Hi friends, welcome back to our channel. Friends, మనకి కస్తూర్బా గాంధీ బాలికల విద్యాలయంలో మనకు 2023 నోటిఫికేషన్లో మనకి ఒక 1000 పోస్టులతోని టీచర్ ఉద్యోగాలు అయితే నోటిఫికేషన్ రావడం జరిగింది. ఆ నోటిఫికేషన్ ఎగ్జామ్ కూడా 2023నే కంప్లీట్ అయిపోయింది. చాలామంది దీనికి అప్లై చేసుకుని రాసినారు, చాలామంది మహిళలు. ఇది కస్తూర్బా స్కూల్స్ ఇలా ఉంటే మీకు తెలుసు. ఇది స్కూల్ మీరు చూడడం కోసం ఇలా తీసుకొచ్చినాను. అదేవిధంగా ఈ కేజీబీవీలో ఖాళీ పోస్టుల భర్తీకి ప్రభుత్వం ఆదేశాలని మళ్ళీ ఇంతకుముందు కూడా మనకు వెయిట్ న్యూస్లో వచ్చింది. మార్నింగ్ నేను వీడియో చేసినాను, ఒకసారి మళ్ళొకసారి చెప్దామని. రాష్ట్రంలోని కేజీబీవీలలో ఖాళీ పోస్టుల భర్తీకి ప్రభుత్వం చర్య ప్రారంభించింది. గత ఏడాదే ఇది నిర్వహించారు అని చెప్పేసి మీకు చెప్పినాను. గత ఏడాది నిర్వహించిన రిక్రూట్మెంట్ టెస్ట్ మెరిట్ ఆధారంగా పోస్టులను ఫిల్ చేయాలని నిర్ణయించింది. ఇటీవల దాదాపు 450 మంది టీచింగ్, నాన్ టీచింగ్ సిబ్బంది బదిలీలు జరిగాయి. దీంతో రాష్ట్ర వ్యాప్తంగా 1000కి పైగా ఖాళీలు ఏర్పడ్డాయి. ఈ నేపథ్యంలో వీటిని భర్తీ చేయాలని పాఠశాల విద్యాశాఖ డిఈఓలను ఆదేశించింది. పాఠశాల విద్యాశాఖ డిఈఓలను ఆదేశించింది. ఇది నేను మార్నింగ్ ఒక వీడియో చేసినాను. ఇది మళ్ళీ మనకు రిపీటెడ్గా వెయిట్ న్యూస్లో వచ్చింది. కాబట్టి మీరు ఒకసారి అయితే ఎవరైతే ఎగ్జామ్ రాసినారో మీరు అందరికీ కూడా మెరిట్ లిస్ట్లో మీరు ఉన్నారా లేరా అనేది వాళ్ళు 2 లేదా 3 రోజులలో ఖచ్చితంగా దీన్ని మనకు పాఠశాల విద్యాశాఖ సంబంధించిన వెబ్సైట్లో పెడతారు. అక్కడ మీరు చూసుకోవచ్చు, నో ప్రాబ్లం. ఎందుకనంటే చాలామంది అడుగుతున్నారు ఇది జనరల్ ర్యాంకింగ్ లిస్ట్ ఎట్లా చూడాలి ఏంది అని. అది అక్కడ అలా ఉంటుంది, ఇంకా అప్డేట్ అయితే కాలేదు. నేనైతే చూసిన 2 or 3 డేస్లో ఉంటుంది కావచ్చు, చూద్దాము. కొత్తగా 1000 మందికి ఇదే కేజీబీవీ టీచర్లు ఖాళీలలో నేపథ్యంలో భర్తీకి సర్కార్ నిర్ణయం అని చెప్పేసి ఇలా పొద్దున కూడా ఇది వెలుగులో వచ్చింది. కాబట్టి ఇది కూడా మీకు చూపించే ప్రయత్నం చేద్దామని చెప్పేసి ఇలా తీసుకొచ్చినాను. మీకు అవకాశం ఉన్న వాళ్ళందరికీ కూడా ఉద్యోగాలు వస్తాయి, నో ప్రాబ్లం. ఛానల్ చూసిన ప్రతి ఒక్కరూ లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. ఇలాంటి జాబ్ అప్డేట్స్ అన్నీ కూడా మీకు తొందర తొందరగా మన ఛానల్ ద్వారా మీకు అందిస్తూనే ఉంటాను. Okay, thank you, thank you, thank you so much.